హాయ్ అండి, welcome back to Andhra Queen. ఈరోజు పల్లీ చట్నీ Premix పౌడర్ తయారు చేసుకుందాము. ఈ పొడి ఉందంటే ఇంట్లో చట్నీ చేయాల్సిన అవసరం లేకుండా రెండో నిమిషాల్లో చట్నీ రెడీ అయిపోతుంది. ముందుగా ప్యాన్లోకి ఒక గరిటె నూనెని వేసుకుని కొంచెం వేడైన తర్వాత ఇరవై వరకు ఎండుమిరపకాయలు వేసుకుని వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు ఘాటు చూసుకుని వేసుకోండి. బాగా ఘాటుగా ఉంటే కొన్ని తగ్గించుకుని వేసుకోండి. ఎండుమిరపకాయల్ని ఇలా కొంచెం తెంపుకుని వేసుకుంటే ఎండుమిరపకాయలు పేలకుండా ఉంటాయి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని గరిటతో కలుపుకుంటూ వేయించుకుని ఎండుమిరపకాయలు ఇలా దోరగా వేగిన తర్వాత నూనెలోంచి తీసేసుకోవాలి. పల్లీలు వేయించుకోవడానికి నూనె అవసరం లేదండి. ఎండుమిరపకాయలు వేయించినప్పుడు కొంచెం నూనె ఉంటుంది కదా, దాంట్లోనే ఒక అర కేజీ వరకు పల్లీలు వేసుకుని వేయించుకోవాలి. పల్లీలు వేసిన వెంటనే పల్లీలు కొంచెం వేడయ్యేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకుని తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గరిటతో కలుపుకుంటూ వేయించుకోవాలి. పల్లీలు మంచిగా రంగొచ్చేంత వరకు ఇలా గరిటతో కలుపుకుంటూ వేయించుకోవాలి. పల్లీలు వేగుతున్నప్పుడు మధ్య మధ్యలో కొంచెం ఈ పల్లీలు పేలి పైన తొక్క ఊడిపోతూ ఉంటుంది కదా, అప్పుడు మనకి పల్లీలు వేగడం స్టార్ట్ అయినట్టు. పల్లీలు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేరే ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. పల్లీలు వేడిగా ఉన్నప్పుడు గ్రైండ్ చేసేసాము అంటే పల్లీల్లో ఉన్న నూనె ఆయిల్ కంటెంట్ ఉంటుంది కదా, అది బయటకు వచ్చేస్తుంది. అందుకని ఎప్పుడూ కూడా చల్లారిన తర్వాత మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ముందు రోజే కడిగేసుకుని ఆరబెట్టుకుని ఉంచుకోవాలి. ఆ చింతపండుని వేడిగా ఉన్న ఈ పల్లీల మీద వేస్తే కొంచెం మెత్తబడుతుంది. ఇంకా పది నుంచి పన్నెండు వరకు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకోవాలి. వెల్లుల్లి రెమ్మలు కొంచెం దంచుకుని వేసుకుంటే గ్రైండ్ చేసుకోవడం ఈజీ అవుతుంది. పల్లీలు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసేసుకోవాలి. మిక్సీ జారు మరీ చిన్నది కాకుండా కొంచెం పెద్దది ఉంటుంది కదా, ఆ జార్లో వేసుకుంటే పల్లీలు చక్కగా నలుగుతాయి. చిన్న జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుంటే ఇరుకిరుగ్గా ఉంటుంది కదా, కొంచెం త్వరగా వేడెక్కిపోయి ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అందుకని కొంచెం ఫ్రీగా గ్రైండ్ అయ్యేలాగా చూసుకోవాలి. ఇంకా ఈ పల్లీలలోకి ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇంకా వేయించుకున్న ఎండుమిరపకాయలు కూడా వేసుకుని గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేటప్పుడు కంటిన్యూస్గా కాకుండా ఆపి ఆపి గ్రైండ్ చేసుకుంటే ముద్ద అవ్వకుండా ఉంటుంది. గ్రైండ్ చేసుకున్న పొడిని ఒక ప్లేట్లోకి తీసేసుకుని మళ్ళీ మిక్సీ జార్లోకి కొంచెం కొంచెంగా వేసుకుని మెత్తటి పొడిలాగా చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకోవడం వల్ల పొడి పొడిగా ఉంటుంది, లేదంటే ముద్ద అయిపోయినట్టుగా ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకునేటప్పుడే ఒకసారి టేస్ట్ కూడా చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు.
గ్రైండ్ చేసుకున్న పౌడర్‌ని ఒక ప్లేట్‌లోకి తీసేసుకుని ఇలా ముద్దలాగా ఉంటే అదంతా కూడా ఇలా పొడిగా చేసేసుకుని ఆరబెట్టుకోవాలి. పల్లీ చట్నీలో కొంచెం బెల్లం వేసుకుని ఆ కొంచెం స్వీట్‌నెస్ ఉంటే palli chutney టేస్ట్ కూడా బావుంటుంది. అందుకని సగం దాంట్లో బెల్లం వేయకుండా సగం దాంట్లో కొంచెం బెల్లం వేసి నేను గ్రైండ్ చేస్తున్నాను. ఇష్టపడే వాళ్ళు ఇలా బెల్లం వేసుకుని కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా పొడి చేసుకున్న తర్వాత ఒక గంట పాటు ఇలా ప్లేట్లో వేసేసుకుని ఆరబెట్టుకోవాలి. ఈ చట్నీ పొడి చల్లారేలోపు దీంట్లోకి పోపు కూడా రెడీ చేసేసుకుందాము. పోపు కూడా చల్లారిన తర్వాతే ఈ పొడిలో కలుపుకోవాలి. అన్నీ ఇన్స్టెంట్‌గా కావాలి అనుకుంటే పోపు ఇప్పుడే వేసేసుకోండి. లేదు అంటే మనం చట్నీ ఎప్పుడైతే తయారు చేసుకుంటామో అప్పుడు పోపు వేసుకోవచ్చు. ప్యాన్‌లోకి ఒక గరిటె వరకు నూనెను వేడి చేసుకుని, నూనె కాగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు జీలకర్ర, మూడు టేబుల్ స్పూన్లు ఆవాలు, మూడు టేబుల్ స్పూన్లు మినపప్పు వేసుకుని వేయించుకోవాలి. మినపప్పు రంగు మారి వేగుతున్నప్పుడు దీంట్లోకి ఎండుమిరపకాయలు ఇంకా కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. కరివేపాకు ముందు రోజే కడిగేసుకుని ఆరబెట్టుకుంటే పచ్చి లేకుండా ఉంటుంది. ఇప్పుడు వేగిన పోపు చల్లారిన తర్వాత ఈ పొడిలో కలిపేసుకోవాలి. పోపు వేయకుండా కొంచెం పొడిని పక్కన ఉంచుకుంటే అది అన్నంలోకి కూడా కలుపుకొని తినడానికి బావుంటుంది. కందిపొడి ఉంటుంది కదా! అలాగా కొంచెం నెయ్యి వేసుకుని అన్నంలో కలుపుకోవడానికి కూడా బావుంటుంది. పోపు అంతా కూడా పొడిలోకి బాగా కలిపేసుకోవాలి. పొడులు కూడా పచ్చళ్ళలాగానే అండి, తడి తగలకుండా చూసుకోవాలి. ఇప్పుడు కడిగి ఆరబెట్టుకున్న గాజు సీసా కానీ, ఎయిర్ టైట్ డబ్బాలో కానీ ఈ పొడిని వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడితో చట్నీ తయారు చేసుకోవడం కోసం కొంచెం గిన్నెలోకి పొడిని తీసుకుని నీళ్లు వేసుకుని ఒకసారి స్పూన్తో కలిపేసుకుంటే మనకి చట్నీ రెడీ అయిపోయినట్టే. ఇంకా ఉదయాన్నే హడావిడి లేకుండా ఒక్క నిమిషంలో చట్నీ తయారు చేసేసుకోవచ్చు. మరి రెసిపీ నచ్చినట్టయితే ఆంధ్ర క్వీన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.